Small quantity of రైస్ని మా విషుకు మాత్రమే వండాలనుకున్నప్పుడు నేనైతే రైస్ కుక్కర్ యూజ్ చేయకుండా ఇండక్షన్ మీదనే వండేదాన్ని. ఇట్లా చిన్న బౌల్లో ఒక పార్ట్ రైస్కి 3 పార్ట్స్ ఆఫ్ వాటర్ తీసుకునేదాన్ని. మీరైతే 2 పార్ట్స్ తీసుకోవచ్చు నార్మల్ రైస్ కోసము. విషుకు కొంచెం సాఫ్ట్ ఉండాలి కాబట్టి నేను 3 పార్ట్స్ తీసుకునేదాన్ని. తర్వాత జస్ట్ స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్ మీద బాయిలింగ్ స్టార్ట్ అయ్యే వరకు ఉంచాలి. ఒకసారి బాయిలింగ్ స్టార్ట్ అయిందంటే హీట్ తగ్గించి లిడ్ తీసేసి ఇంకా వాటర్ అన్నీ ఎగ్జాస్ట్ అయిపోయే వరకు అట్లనే కుక్ చేస్తే వాటర్ అన్నీ ఎగ్జాస్ట్ అయిపోతాయి. మనం మధ్యలో ఇంకా కలపాల్సిన అవసరం లేదు, చూడాల్సిన అవసరం లేదు. ఇంకా గంజంతా ఇంకిపోయింది, ఏం వాటర్ లేవు అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మళ్ళీ మూత పెట్టేయండి. ఒక 5 to 10 minutes అదే ఇండక్షన్ స్టవ్ మీద ఉంటే ఆ వేడికి అన్నం అనేది ఉమ్మగిల్లుతుంది. ఇంకా మనం మళ్ళీ చూడాల్సిన అవసరం లేదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే విషు కోసమైనా లేదంటే మాకు జస్ట్ పెరుగన్నం కోసమే రైస్ కావాలి అన్నప్పుడు ఇట్లా చిన్న బౌల్లోనే రైస్ని కుక్ చేసేదాన్ని. నేను ఈరోజు వండింది అయితే just 3 tablespoons of rice అంతే. రైస్ కుక్కర్లో కొంచెం రైస్ వండితే దానికి అతుకుపోతుంది, అందుకని చెప్పేసి నేనైతే ఇట్లా కొంచెం రైస్ని ఇట్లా వండేదాన్ని. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీరు కూడా ఇట్లా ట్రై చేయండి ఎప్పుడైనా కొంచెం రైస్.